నిత్యం గోవింద నామస్మరణతో మార్మోగిపోయే తిరుపతిలో మాటల కందని విషాదం చోటు చేసుకుంది. నగరంలో ఏర్పాటు చేసిన వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ కేంద్రాల్లో జరిగిన తోపులాటలో ఆరుగురు భక్తులు మృతి చెందారు. అధికారుల సమన్వయ లోపం, భక్తుల అత్యుత్సాహం వెరసి ఈ ఘటన ఏడుకొండల వాడి సాక్షిగా తిరుపతికి మాయని మచ్చను మిగిల్చింది. తిరుపతిలో ఏర్పాటు చేసిన వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ కేంద్రాల్లో జరిగిన తోపులాటలో ఆరుగురు భక్తులు మృతి చెందారు. నలభై మందికి పైగా గాయపడ్డారు. దీంతో భక్తుల హాహాకారాలు, చనిపోయిన వారి కుటుంబ సభ్యుల రోదనలతో తిరుపతిలో బీతావాహ వాతావరణం ఏర్పడింది. టోకెన్ల కోసం వచ్చిన తమ వారు తోపులాటలో ఎక్కడున్నారో అని భక్తులు చేసిన ఆర్తనాదాలు అక్కడున్న వారిని కలిచివేశాయి. ప్రస్తుతం స్థానిక స్విమ్స్లో పన్నెండు మంది, రుయాలో ఇరవై ఎనిమిది మంది క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. అధికారుల సమన్వయ లోపం, భక్తుల అత్యుత్సాహం వెరసి ఈ ఘటన ఏడుకొండలవాడి సాక్షిగా తిరుపతికి మాయని మచ్చగా మిగిలిపోయింది. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలకు గాను గురువారం ఉదయం ఐదు గంటల నుండి వైకుంఠ ద్వార దర్శన టోకెన్లను ఇస్తామని టీటీడీ ప్రకటించింది. ఇందులో భాగంగా ఎప్పటిలాగానే పొరుగు రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తిరుపతిలో ఏర్పాటు చేసిన తొమ్మిది కేంద్రాలకు చేరుకున్నారు. టోకెన్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తామని టీటీడీ చెప్పడంతో బుధవారం ఉదయం నుండే కేంద్రాలకు చేరుకున్నారు. బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయానికి భక్తులు ఆయా కేంద్రాలకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. సాయంత్రానికి ఆ సంఖ్య మరింత పెరిగింది. అయితే సాయంత్రానికి గాని భద్రతా సిబ్బంది టోకెన్ జారీ కేంద్రాలకు చేరుకోలేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో భక్తుల రద్దీ పెరగడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీంతో అప్రమత్తమైన పోలీస్ శాఖ డీఎస్పీ స్థాయి అధికారితో కూడిన బృందాన్ని ఆయా కేంద్రాలకు పంపింది. ఉదయం నుండి వేచి ఉన్న భక్తులకు కొన్ని చోట్ల కనీసం త్రాగునీరు, అన్నప్రసాదాల పంపిణీ కూడా జరగలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. క్యూ లైన్లలోకి పంపించాలని కొందరు అధికారులు ఇప్పుడే వద్దని మరికొందరు వాదించుకోవడంతో అసలు సమస్య ఏర్పడింది. రాత్రి సమయం కావడంతో ట్రాఫిక్ మరింత ఎక్కువ అవడంతో ఒక్కసారిగా గేట్లను తెరిచి ప్రత్యామ్నాయ ప్రదేశాలకు భక్తులను అనుమతించారు. ఈ క్రమంలో శ్రీనివాసం వద్ద చోటు చేసుకున్న తోపులాటలో తమిళనాడుకు చెందిన మల్లిక అనే భక్తురాలు మృతి చెందారు. అక్కడకు జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. ఈలోపు బైరాగి పట్టెడలోని రామనాయుడు స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన టోకెన్ల జారీ కేంద్రంలో తోపులాట చోటు చేసుకుంది. గోవిందమాల వేసుకున్న మూడు వందల అరవై మంది భక్తులు వారి కుటుంబ సభ్యులతో ఒక్కసారిగా అక్కడికి చేరుకోవడంతో ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. దీంతో పక్కనే ఉన్న పద్మావతి ఉద్యానవనంలోకి భక్తులను అనుమతించేందుకు గేట్లు తెరిచారు. దీంతో ఒక్క ఉదుటున భక్తులందరూ లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించడంతో తోపులాట చోటు చేసుకుంది. ఇక్కడే పోలీసుల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ ప్రాంతంలో సిబ్బంది తక్కువగా ఉండటంతో భక్తులను నియంత్రించడం కష్టమైంది. ఈ క్రమంలో ఇక్కడే చాలా మంది భక్తులు గాయాల పాలయ్యారు. అధికారులు అప్రమత్తమై భద్రతా సిబ్బందిని అక్కడికి పంపించేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సంక్రాంతి సందర్భంగా వరుసగా సెలవులు ఉండటంతో ఈసారి భక్తుల తాకిడి ఎక్కువైంది. దీనికి ద్వాదశి, ఏకాదశి రోజుల్లో స్వామివారిని దర్శించుకోవాలన్న భక్తుల విశ్వాసం కూడా తోడైంది. దీనిని అంచనా వేయడంలో విఫలమైన టీటీడీ ఏర్పాట్ల కొరత అడుగడుగునా కనిపించింది. టోకెన్ల జారీ కేంద్రాల్లో కొన్ని చోట్ల సరిపడినన్ని టాయిలెట్స్, త్రాగునీరు, అన్న ప్రసాదాలు, వైద్య సదుపాయాలు అందించలేదని భక్తులు చెబుతున్నారు. ఈ సౌకర్యాల కోసం భక్తులు బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరు అక్కడే అస్వస్థతకు గురయ్యారు. సౌకర్యాల ఏర్పాట్ల వైఫల్యంపై సీఎం చంద్రబాబు కూడా అసహనం వ్యక్తం చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసినప్పటికీ అందుకు తగిన విధంగా ఏర్పాట్లు ఎందుకు చేయలేదని సీఎం ప్రశ్నించారు. టోకెన్ల జారీ కేంద్రాల్లో ఉన్న వసతులపై పునర్సమీక్షించాలని అధికారులను ఆదేశించారు. ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన చంద్రబాబు గురువారం తిరుపతికి చేరుకొని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. మరోవైపు అసలు ఈ ఘటనలో పొరపాటు ఎక్కడ జరిగిందన్న దానిపై ఆయా కేంద్రాల్లో ఏర్పాటు చేసిన సీసీ ఫుటేజీలను అధికారులు పరిశీలిస్తున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.